ఈరోజు ఇండియా టుడే గ్రూప్ తిరుపతిలో నిర్వహించినటువంటి ఎడ్యుకేషన్ సమ్మిట్లో పాల్గొన్న జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో మీరు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి అని, బీజేపీతో అనధికారిక పొత్తు లాంటిది కొనసాగిస్తున్నారు అన్న ప్రశ్నకు ఏం సమాధానం చెబుతారు అని రాజ్దీప్ సర్దేశాయ్ అడిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సమాధానం క్లియర్గా ఏంటి అంటే, మాకు రాజకీయంగా ఒక స్ట్రాంగ్ లైన్ ఉంది, మా లైన్ దాటి మేము ఎప్పుడూ పక్కకు జరగం. మాకు రాజకీయంగా ఒక స్ట్రాంగ్ లైన్ ఉంది, దాని నుంచి పక్కకి ఎప్పుడూ జరగం. And at the same time కేంద్ర ప్రభుత్వంతో సఖ్యత కోరుకున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అంటే ఇప్పుడిప్పుడే బుడిబడి అడుగులేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్, అంతకుముందు పాలకుడు తప్పటడుగులేశారు. సో దీన్ని గాడిలో పెట్టాలి, ప్రజలకు మేలు చేయాలి అని అంటే కేంద్ర ప్రభుత్వంతో సఖ్యత కోరుకున్నాం, అది మా విధానం. సఖ్యత కోరుకొని ఆంధ్రప్రదేశ్కి రావాల్సినవి కావాల్సినవి మ్యాక్సిమం ఎంతవరకు అయితే సాధించుకోగలుగుతామో అవి సాధించుకున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావాల్సినంత ఎంతవరకు మేలు చేయగలమో అంతవరకు మేలు చేశాం. అంతే తప్పితే మాకు ఎవరితోనూ పొత్తు లేదు అండ్ పార్టీలతో మాకేం సంబంధం లేదు. కేంద్ర ప్రభుత్వంతో మాత్రమే మేము సన్నిహిత సంబంధాలు కొనసాగించాం అండ్ ఇష్యూ బేస్డ్ సపోర్ట్ మాత్రమే ఇచ్చాం. మేము కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చింది ఇష్యూ బేస్డ్ సపోర్ట్ మాత్రమే అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే కమెంట్ చేసినప్పుడు రాజ్దీప్ సర్దేశాయ్ నుంచి మరో ప్రశ్న వచ్చింది, మరి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా కేంద్రంలో ఎవరున్నా ఇష్యూ సపోర్ట్ ఇస్తారా అని. దానికి అంతే తెలివిగా జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించిన టైం వచ్చినప్పుడు మా సమాధానం ఏంటో రివీల్ చేస్తాము అన్నారు. అంటే ఇప్పటికిప్పుడు ఏదైనా సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేసినట్లున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సమాధానాలు చాలా మెచ్యూర్డ్గా ఉంటాయి, తన ఆలోచనలు కూడా చాలా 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 ముందుకెళ్ళి ఆలోచిస్తూ ఉంటారు. ఇమ్మీడియట్గా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా మీరు ఇదే ఇష్యూ బేస్ సపోర్ట్ ఎవరున్నా ఇస్తారా అని అంటే సమయం వచ్చినప్పుడు సమాధానాన్ని రివీల్ చేస్తా అన్నారు. సో మొత్తం మీద జాతీయ రాజకీయాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పెద్ద ఇంట్రెస్ట్ అయితే ఏమీ చూపింది లేదు. మరి నిజంగానే ఆ సమయం వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవసరాలను దృష్టిలో పెట్టుకొని తను ఏమైనా నిర్ణయం తీసుకుంటారా అని అంటే చూద్దాం.